నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం డాక్టర్ ఎన్ టి టి పి ఎస్ thermal station పరిధి ఏ కాలనీలో 2002లో సాయిబాబా మందిరం నిర్మించడం జరిగింది. ఇప్పటికీ 22 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు, వార్షికోత్సవాలు జరిపించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరు వంతు సహాయం వారు చేస్తున్నారు. ఈ మందిరం దినదిన అభివృద్ధి చేస్తూనే ఉంటున్నారు. గురు పౌర్ణమి, దత్తు జయంతి ఉత్సవాలు జరుగుతుంటాయి. నవంబర్ 17వ తారీఖు వార్షికోత్సవం జరుగుతుంది. ఆ వార్షికోత్సవానికి కూడా వేల మంది భక్తులు వస్తారు. ఈరోజు 21/7/2024న ఆదివారం గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం నుంచి భక్తులు ఆది గురువు శ్రీ మహర్షి వారికి సామూహిక సాయి సత్యవ్రతములు, సాయిబాబాని దర్శించుకుంటున్నారు.
త్రిమూర్తుల్ని కూడా పూజించినటువంటి
ఈరోజు సుమారు 8,000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
గురువు అంటే బ్రహ్మ, గురువు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు.
భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా భోజనాలు ఏర్పాటు చేశారు.
కలయసిన త్రిమూర్తి స్వరూపులు.
శ్రీ అభయసాయ మందిరం కమిటీ సభ్యులు అందరి సహాయ సహకారాలతో గురు పౌర్ణమి కార్యక్రమాలు జరుగుతున్నాయని కమిటీ సభ్యులు అన్నారు.
అజ్ఞానం అనే అంధకారాన్ని నశింపజేసి వెలుగు వైపు నడిపించేటువంటి వాడు గురువు. కాబట్టి సనాతన భారతీయ సంస్కృతి గురువుకి తల్లిదండ్రులతో తర్వాత శ్రేష్ఠ స్థానాన్ని ఇచ్చింది.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
మన భారత సంస్కృతిలో ఏంటంటే గురువుకి మన తల్లిదండ్రులు అందరూ అంటారు, తర్వాత స్థానం వాళ్ళ ఆయనదే అన్నమాట. ముందుగా త్రిమూర్తులతో పోల్చింది. ప్రతి వ్యక్తికి అది గురువు తల్లి అయితే తరువాత మనకి పెద్దవాళ్ళకు కూడా మనకి ముందు తల్లి ఏం చేస్తుంది, మనని సన్మార్గంలో పెట్టాలని ఆలోచిస్తుంది. మన మాట తల్లి మాట వినలేదనుకోండి, గురువు గారి దగ్గరికి వెళ్తాం, గురువు గారి పంపిస్తారు సహజంగా. పిల్లలు వాళ్ళ మన మాట ఎవరో ఎప్పుడు వాళ్ళని అందుకనే స్కూల్లో వేస్తారు కదా, మీరు స్కూల్లో పంపించేస్తే గురువులు వాళ్ళని సన్మార్గంలో పెడతారని. అట్లాగే
వినాయకుడు, అమ్మవారు.
గురువు అజ్ఞానాన్ని అనే అంధకారాన్ని నశింపజేసి వెలుగు వైపు నడిపిస్తాడు. కాబట్టి సనాతన భారతీయ సంస్కృతి వాటి గురువుల్ని పూజించడం కోసం నిర్మించినది ఆషాఢ మాసంలో వచ్చేటువంటి గురు పౌర్ణమి. ఒక మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు కూడా ప్రతి దశలోనూ ఏదో ఒక విషయాన్ని నేర్చుకుంటాడు. అలానే నేర్చుకునే ప్రతి అంశం వెనుక ఒక గురువు ఉంటాడు. ఎందుకంటే ఏదైనా మనం అందుకే మన యొక్క భారతీయ సాంప్రదాయంలో గురువుకి, గురు పూజకి అంతటి ప్రాధాన్యం ఉంది. ముక్తి వైపు నడిపించే గురువులను ఆషాఢ పౌర్ణమి పూజించాలి.
గౌరవించడానికి ఈ రోజును వ్యాస పౌర్ణమిగా ఆషాఢ పౌర్ణమి నాడే సప్తర్షులకు జ్ఞానాన్ని బోధించారట. అలాగనే ఈ రోజునే దత్తాత్రేయుడు తన యొక్క శిష్యులకి జ్ఞానబోధ చేశాడు అని దత్తపురాణం చెబుతూ ఉంది. అయితే అది
మనం పిలవాలి, ఇలాంటి చెప్పకుండా వచ్చేస్తున్నాడా?
ఇప్పుడు మాటలేంటయ్యా బాబు?
సాయిరాం. మొక్కుబడులు కానుకలు ఉండినట్లయితే మందిరం లోపలికి వచ్చిన వారు బాబాను దర్శించుకున్న తర్వాత హుండీలో వేసి గుడి అభివృద్ధి నిమిత్తం సహాయపడతారని మనం చేసుకుంటున్నాం. సాయిరాం. సాయిరాం. మొక్కుబడులు కానుకలు ఉండినట్లయితే హుండీలో వేసి గుడి అభివృద్ధి నిమిత్తం తోడ్పడతారని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనం చేసుకుంటున్నాం. అన్నదాన నిమిత్తం ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాలని మనం చేసుకుంటున్నాం. భోజనం చేసిన తర్వాత ప్లేటు, గ్లాసు బయట ట్రాక్టర్ ట్రక్ డస్ట్బిన్లో వేయాలని మనం చేసుకుంటున్నాం. ఈ యొక్క విషయంలో కమిటీ వారితో సహకరించి కళ్యాణ మండపం ప్రాంగణం అంతా కూడా పరిశుభ్రంగా ఉండే విధంగా నెగ్గాలి అంటే ఓర్పుతో సహనముతో వచ్చి లైన్లో నుంచుని బాబా వారిని దర్శించుకుని మరీ వెళ్ళాలని మనం చేసుకుంటున్నాం మా కమిటీ తరఫున. ఎవరు కూడా తోసుకోవడం ప్రాకారాలతో నిర్మించిన మంది ప్లాటు చుట్టూ కూడా ఎంతో చక్కగా నిర్మించుకున్నారు ఆ సాయినాథుల వారు. వచ్చిన భక్తులు ఎండకు ఎండలు పడకూడదు. చుట్టూ కూడా మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు గమనించాలి. సహకారాలతో దాని నిమిత్తం ఇంకెవరైనా విరాళాలు చేసుకున్న భక్తులు వారు ఉండినట్లయితే మీ వంతు సహాయం మీరు చేస్తారని మనం చేసుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా వినాలి ఈ ఒక్క విషయం. ఈ సమాధానం మీకోసమే. ఎవరిదో చిన్న పాపది చేతి రింగు జారు ఎవరిదైతే వారు
సాయిరాం. సాయి భక్తులకు మనవి. గురు పౌర్ణమి మహోత్సవ కార్యక్రమం సందర్భంగా బాబావారిని దర్శించుకుంటున్నారు. ఇంకా మిగతా వారు కూడా వచ్చి బాబావారిని దర్శించుకోవాలని కూడా మనం చేసుకుంటున్నాం. అన్నదాన నిమిత్తం
చేతుల మీదుగా జయప్రదం చేస్తున్నారని మా కమిటీ తరఫున మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. అలాగే ప్రతి కార్యక్రమానికి సంవత్సరంలో 3 కార్యక్రమాలు ఎంతో అలాగే గురువారం మధ్యాహ్నం సర్వసేవకులు అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నారు. ఆ భోజనాలు కూడా ఒకరిద్దరు సీనియర్ దగ్గర నుంచి అయినా సరే మరి బాబా వారికి ఆయన ఏనాడో రుణపడి ఉంటారు. అందుకని ఆయన పేరు చేయించుకుంటున్నారు. వారితో ఈ భక్తులు ఎంతో మంది ఉన్నారు. అందరూ భాగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్ల వేళలా సాయినాథుడు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం మా కమిటీ తరపున కూడా. అలాగే ఈ మధ్యనే వాచ్మెన్గా ఒక పెద్ద ఆయన ఒక పెద్ద ఆవిడ జాయిన్ అవడం జరిగింది. వారి వయసులో పెద్దవాళ్ళు అయినా కూడా వారి కొడుకు కోడలు ఈ వెంకటేశ్వరరావు వాళ్ళ భార్య నలుగురు కూడా కలిసి చక్కగా గుడంతా కూడా పరిశుభ్రంగా ఉంచడం, ప్రాంగణం అంతా కూడా పరిశుభ్రంగా ఉంచడం జరుగుతుంది ఆ వయసులో కూడా. అది కూడా అదే టయానికి ఆయనకి ఇష్టమైన సీరియల్ వస్తుంది. సీరియల్ మళ్ళీ రాదు, వాడు ఆనందాన్ని వస్తాడు. సీరియల్ చూసి పడుకుంటే.
అయిపోయిందండి. బాగా దర్శనం చేసుకున్నాం, బాగుంది.
ఏం లేదండి, అన్ని బాగున్నాయండి. వచ్చిన వాళ్ళని కూడా బాగా చూస్తున్నారు.
మీరమ్మా?
బాగుంది అసలు, చాలా బాగుందండి. మా మాటలో చెప్పలేం, అంత బాగుంది.
అమ్మా, మీ దర్శనం అయిందా?
అయిందండి.
భోజనాలు అయిపోయినాయా?
అయిపోయింది.
భోజనాలు బాగున్నాయా?
సూపర్ గా ఉన్నాయి.
అమ్మ, మీరు తిన్నారా భోజనం?
తిన్నామండి.
అమ్మ మీరు?
బాగానే ఉన్నాయండి. ఆ భోజనాలు బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, బాగానే ఉండిద్ది. ఎప్పుడు ఏటా గుడికాడ బాగుండిద్ది.
దర్శనం అయిందా?
ఆ దర్శనం అయింది.
దర్శనం అయిందండి శుభ్రంగా. దేవుడిని చక్కగా మంచిగా అలంకరించారు. భోజనం బాగా చేసి పెట్టారు. శుభ్రంగా తిన్నాం, తృప్తిగా వెళ్తున్నాం స్వామివారిని దర్శనం చేసుకుని.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము ఇబ్రహీంపట్నం అండి.
విశాఖపట్నం. భోజనాలు చేశారా? భోజనం చేశారా?
సూపర్. పండు ఇలా చేయి చూపించు. పండు పండు.
భోజనం చేశారా?
సూపర్. భోజనాలు బాగానే ఉన్నాయి.
భోజనాలు బాగున్నాయా? ఓకే.
సాయిరామ్. ఇది ఇబ్రహీంపట్నం డాక్టర్ ఎన్ టి టి పి ఎస్ ధర్మల్ కేంద్రంలో ఆ కాలనీలో నిర్మించినటువంటి మందిరం. 2002లో ఈ మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు 22 సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు, వార్షికోత్సవాలు జరిపించుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఎవరి వంతు సహాయం వారు చేసి ఈ మందిరాన్ని దినదినాభివృద్ధి చెందే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఎవరి వంతు సహాయం వారు చేస్తున్నారు. గురు పౌర్ణమి, దత్త జయంతి నవంబరు 17వ తారీఖు వార్షికోత్సవం జరుగుతుంది. ఆ వార్షికోత్సవానికి కూడా ఎన్నో వేల మంది ఎవరి వంతు సహాయం వారు చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జరిపిస్తున్నారు. ఇప్పుడు కూడా 8,000 మందికి వంటలు చేయడం జరిగింది. ఎంతో ఆసక్తితో భక్తులందరూ కూడా వచ్చి చక్కగా వచ్చి భోజనాలు చేసి వరుస క్రమంలో వచ్చి బాబావారిని దర్శించుకుంటున్నారు. మా కమిటీ వారికి అందరూ కూడా సహకరిస్తున్నారు. కమిటీ వారు ఏ పని ఏ విధంగా ఏ కార్యక్రమం చేసినా ఏ పిలిపించినా కూడా మా వంతు సహాయం మీరు చేస్తామని చెప్పేసి ముందుకొచ్చి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వారు భాగస్వాములు అవుతున్నారు. ఇది మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. Doctor Narla Tatarao thermal power station కాలనీలో నిర్మించుకున్నటువంటి మందిరం శ్రీ అభయ సాయినాథుని మందిరం. గత 22 సంవత్సరాలుగా ప్రతి కార్యక్రమంలో కూడా అన్ని కార్యక్రమాలను కూడా భక్తులు సహాయ సహకారాలతో జయప్రదం జరుగుతుంది. అది అందరూ కూడా సహాయ సహకారాలతో మా కమిటీ వారితో కూడా వారు సహకరిస్తున్నారు కనుకనే మేము కూడా వారికి అనుకూలంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ మధ్యనే నూతనంగా స్లాబ్ కూడా వేయడం జరిగింది భక్తుల సహాయ సహకారాలతో. అది కూడా భక్తుల సహాయ సహకారాలే అని మేము కమిటీ తరపున వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికీ కూడా ఎంతో వరుస క్రమంలో వచ్చే భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎవరి వంతు సహాయం వారు చేస్తున్నారు. అన్ని రకాలుగా కూడా కమిటీ వారితో సహకరిస్తున్నారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. సాయిరాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.